Welcome to Bharat Today Telugu News. Yadadri Bhuvanagiri జిల్లా పోచంపల్లి మున్సిపాలిటీ కేంద్రంలో పోచంపల్లి ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ ను ప్రారంభించిన చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ అయ్యర్ అనంతరం మాట్లాడుతూ పోచంపల్లి పట్టణ కేంద్రంలో మొట్టమొదటిసారిగా పోచంపల్లి producer company handloom and hand craft ప్రారంభించడం జరిగింది. ఈ షోరూమ్ పైలట్ ప్రాజెక్టుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ చేయడం జరిగింది అన్నారు. మనం చేనేతను ప్రోత్సహించాలి, మన భవిష్యత్తు తరాలకు మన అద్భుత కళను ధరించుకుంటూ చూపించుకోవాలి అన్నారు. అనంతరం పోచంపల్లి ప్రొడ్యూసర్ కంపెనీ షోరూమ్ ను ప్రారంభించిన తడక రమేష్ ను అభినందించిన ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ అయ్యర్.
Madam Arun Kumar sir, madam please,
ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోకకటిం.
madam please ma'am, ఒక్కసారి.
పోచంపల్లి గ్రామంలో మొట్టమొదటిసారిగా Pochampally producer company handlooms and handicrafts inaugurate చేయడం జరిగింది. ముఖ్యంగా తడకా రమేష్ గారు chairperson of the Pochampally Urban Cooperative Bank and well known master weaver ఈరోజు ఈ ప్రొడ్యూసర్ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఈ షోరూమ్ పైలట్ ప్రాజెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఫండ్ చేయడం జరిగింది. మరియు వారికి నా కృతజ్ఞతలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అండ్ తడకా రమేష్ గారికి నా అభినందనలు. ఎందుకంటే ఇట్లాంటి ప్రొడ్యూసర్ కంపెనీస్ అందరూ కూడా ముందుకొచ్చి ఈ షోరూమ్స్ అనేది మార్కెటింగ్కి ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా మన దగ్గర ఉన్నటువంటి చేనేతలన్నింటినీ కూడా మనము మంచి క్వాలిటీ, అదేవిధంగా మంచి మార్కెటింగ్ అంబియన్స్తో మనం అమ్మకం చేసే మంచి అవకాశము. కాబట్టి అరుణ్ గారు మన వీవర్ సర్వీస్ సెంటర్ హెడ్ వారు చెప్తున్నారు, నలభై తొమ్మిది ప్రొడ్యూసర్ కంపెనీస్ ఉన్నాయి మన రాష్ట్రంలో. మిగతా ప్రొడ్యూసర్ కంపెనీస్ కూడా ఇదే రకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండింగ్ తీసుకొని వాళ్ళు కూడా షోరూమ్స్ ఎస్టాబ్లిష్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనకి అన్ని రకాలుగా ప్రభుత్వము ఈ రంగాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, అభివృద్ధి పొందాలి అని మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రభుత్వం నుంచి ఎన్నో పథకాలు ఇస్తున్నాము.
భద్రతా పథకము, ఇన్సూరెన్స్ పథకం, లైఫ్ ఇన్సూరెన్స్ పథకం వీవర్స్ అందరికీ కూడా రైతులకి ఎట్లా వర్తిస్తుందో అది ఇది కూడా వర్తిస్తున్నాము. అదేవిధంగా పొదుపు పథకము, ఇది చాలా మంచి రిస్ రెస్పాన్స్ ఉంది ఈ పథకానికి. ఈ పొదుపు పథకం కూడా ఇచ్చాము. తర్వాత ఇప్పుడు కొత్తగా మేము నేతన్న భరోసా అని పథకంలో వీవర్స్ అందరికీ కూడా పద్దెనిమిది వేలు, తర్వాత అనుబంధ కార్మికులకు ఆరు వేలు ఇచ్చుకుంటూ ఒక కొత్త లేబుల్ తెలంగాణ అథెంటిక్ వీవ్స్ అని ఆ లేబుల్ కూడా అన్ని వస్త్రాలకి అతికించేటట్టు మేము ఈ కార్యక్రమాన్ని కూడా మొదలు పెడుతున్నాము. ఈ దీని ద్వారా మనకి ఎట్లా సిల్క్ మార్కు, హ్యాండ్లూమ్ మార్క్ ద్వారా క్వాలిటీ అష్యూరెన్స్ అనేది ఉంటుందో, అదేవిధంగా అథెంటిక్ చేనేతలు మన తెలంగాణది అనేది మనము ఈ లేబుల్ ద్వారా కూడా మేము ప్రోత్సహిస్తాము. కన్జ్యూమర్కి అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. కన్జ్యూమర్ కూడా ఏదైనా షోరూమ్ వెళ్తే తెలంగాణ అథెంటిక్ వీవ్స్ లేబుల్ ఉందా అని చూసుకుంటూ కొనుగోలు చేయొచ్చు మా మన తెలంగాణ చేనేతల్ని. సో ఈ కార్యక్రమం కూడా ఈ నెల నుంచి మొదలు పెట్టిస్తున్నాము, ఈ సెప్టెంబర్ నెల నుంచి. ఈ రకంగా మన చేనేత రంగంలో ప్రోడక్ట్ డైవర్సిఫికేషన్ ఒకటి, అంటే మన దగ్గర రా మెటీరియల్ సప్లై నుంచి మన దగ్గర ఏమేం తయారీ చేస్తున్నారో ఆ వస్త్రాల్లో డైవర్సిఫికేషన్ అనేది అతి అవసరం. ఆఫ్ కోర్స్ మన పోచంపల్లిలో అన్ని చేనేత క్లస్టర్స్లో ఎక్కువ ప్రోడక్ట్ డైవర్సిఫికేషన్ అనేది ఇక్కడే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీవర్స్, ఇక్కడ ఉన్నటువంటి వీవర్స్ అందరూ కూడా మంచి నైపుణ్యం గల వీవర్స్, మంచి ఇన్నోవేషన్తో అండ్ ఎంటర్ప్రెనర్షిప్తో ముందుకు వెళ్ళే వీవింగ్ కమ్యూనిటీ. అదేవిధంగా అటువైపు చూస్తే మనకి మార్కెటింగ్ కూడా అతి అవసరము. సో ఇది ఒక మంచి అడుగు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్కెటింగ్లో తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ప్రొడ్యూసర్ కంపెనీస్ అందరికీ కూడా సుమారు ఒక ఇరవై లక్షల వరకు ఇస్తున్నారు. అది కూడా ఒక మంచి కార్యక్రమము. ఎందుకంటే మనకి ఈరోజు మన చేనేత రంగం